హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Priya natural talks. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది విలేజ్ అని చెప్పి. విలేజ్కి వచ్చానని చెప్పాను కదా, చూసేయండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే ఇంటి దగ్గర ఉన్నాను అనిపించేసింది. ఇక్కడైతే కొన్ని మేకలు అయితే పెంచుకుంటున్నారనమాట. మనమైతే డబ్బులు సేవ్ చేసుకోవడానికి వాటిని పెంచుకుంటాము, కానీ ఇక్కడ వీళ్ళు తినడానికైతే కోసుకోవడానికి పెంచుకుంటున్నారనమాట మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళు. ఇదైతే నాతో ఆడుకుంటుంది, లోపలికి వెళ్ళొద్దంటే బలవంతంగా లోపలికి వెళ్ళిపోతుంది. నేనేమో అక్కడ ఆపేస్తున్నాను. ఎందుకు వెళ్తుందంటే మా మేడం వాళ్ళ అమ్మ వచ్చేసి చిన్న పిల్లలకి పాలు పట్టిస్తుంది అనమాట డబ్బాలో వేసి. సో దాని దగ్గరికి వెళ్ళాలని చెప్పి నాతో కోట్లాడుతుంది. అది చూడండి ఆడుకుంటుంది నాతోటి. లోపలికి అయితే వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ లాక్కొచ్చాను, మళ్ళీ వెళ్తుంది. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట ఫ్రైడే సాటర్డే. ఇక్కడ మేకలే కాదు, వీటితో పాటు ఆవులను అయితే పెంచుకుంటున్నారనమాట. అది అక్కడ కనిపిస్తున్నాయి కదా, మీరు గమనించినట్లయితే నా వెనకాలైతే ఉంటాయి, రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇంతకుముందు రెండు ఉండేటివి, ఒకదాన్ని అయితే రంజాన్కి అయితే కోసేసుకున్నారనమాట. ఇంకోటి మళ్ళీ తీసుకొచ్చుకున్నారేమో. నేను వెళ్ళినప్పటికైతే రెండు అయితే ఉన్నాయి. వీడియో ఎలా ఉందండి? బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే మీ మృదువైన చేతులతో ఒక సబ్స్క్రైబ్ కూడా ఇవ్వండి ప్లీజ్.